Hi everyone, welcome back to Sanju's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన దసరా నవరాత్రుల్లో ఈరోజు ఐదో రోజు కదండి. ఐదో రోజు మనకి అమ్మవారు మహాచండీ అమ్మవారుగా దర్శనమిస్తున్నారు. ఈ మహాచండీ అమ్మవారికి నేను ఎలా సింపుల్గా పోస్ట్ చేసుకున్నానో, ఎలా అలంకరణ చేసుకున్నానో మీతో కూడా షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసమని నేను పాయసం చేశాను. ఇంకా పాయసం చేయడం అది నేను ఏమి షూట్ చేయలేదండి. కానీ ఈరోజు నేను లంచ్ కోసము బగారా రైసు అలానే పన్నీర్ కర్రీ చేశాను. అది ఎలా చేశానో ఇదే వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా దీపారాధన చేసేసుకున్నాను. దీపారాధన చేసేసుకుని తర్వాత నిత్యం పూజకి నేను ఏం చదువుకోవాలో అవన్నీ చదివేసుకుని తర్వాత అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటాను లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ.
ఓం మహిషగ్యై చ విద్మహే జగన్మాత్రే చ ధీమహి తన్నో మాత ప్రచోదయాత్. ఓం మహిషగ్యై చ ధీమహే జగన్మాత్రే చ ధీమహి తన్నో మాత ప్రచోదయాత్. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యాయై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచ్యాయ నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావత్యై నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్త్యాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం భువనేశ్వర్యాయ నమః. ఓం శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిః. ఓం క్షేత్రపాలాయ విద్మహే క్షేత్రస్థితాయ ధీమహి తన్నో క్షేత్రీ ప్రచోదయాత్. ఓం నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వాసికే విశ్వరూపే నమస్తే జగదంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణీ త్రాహి దుర్గే.
ఇలా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి కుంకుమార్చన చేసేసుకున్నాను. నాకు యాక్చువల్లీ మహాచండీ అష్టోత్తరం ఎక్కడా దొరకలేదండి, చూశాను. ఇంకా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేసేసుకున్నాను. చివరిగా మొత్తం దేవుళ్ళందరికీ అలానే అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసుకుంటున్నా. అంతేనండి, ఇలా సింపుల్గా ఈరోజు కూడా పూజ చేసేసుకున్నాను. అలాగే అమ్మవారికి మనం కుంకుమ పూజ చేశాను కదా, ఆ కుంకుమ కూడా తీసుకుని కొంచెం పెట్టుకుని అమ్మవారి దగ్గర పుష్పం తీసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను పాయసం చేశాను అన్నాను కదండి, అది కూడా నైవేద్యం అమ్మవారికి చూపించా. ఈ డ్రాయింగ్ మా అమ్మాయి వేసిందండి రాత్రి. హాలిడేస్ కదా, బోర్ కొడుతుందని చెప్పేసి ఏదో ఒక డ్రాయింగ్స్ వేస్తూ ఉంటుంది, తనకు చాలా ఇంట్రెస్ట్. ఇదేంటంటే ఈరోజు లంచ్ కోసమని నేను బగారా రైస్ పన్నీర్ కర్రీ చేశాను. పన్నీర్ అంటే సంజనాకి చాలా ఇష్టము, టూ డేస్ నుంచి అడుగుతూ ఉంది, అందుకే ఈరోజు చేశానని. ఈ రెండు ఎలా చేసామో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. చాలా సింపుల్గా అయిపోతాయండి ఈ రెండు రెసిపీస్ కూడా. ఫస్ట్ పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ టమాటో ముక్కల కింద కోసుకుని, ఒక ముక్కిళ్ళ ఆయిల్ వేసుకుని అవి కూడా దాంట్లో వేసుకోవాలి. తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నాను. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ మనకి బగారా రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈవెన్ పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇవి ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని అవి పక్కకు తీసేసుకోవాలి. అంటే అవి బాగా చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టేసుకోవాలండి పేస్ట్ కింద మెత్తగా. అవి తీసేసాక అదే మూకిళ్ళు ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ముందే క్యూబ్స్ కింద కట్ చేసుకొని పెట్టుకుని పన్నీరు బాగా వాష్ చేసుకుని ఉంచుకున్నాను. ఆ పన్నీర్ని దాంట్లో వేసేసుకుని కొద్దిగా ఫ్రై చేస్తా. యాక్చువల్లీ ఫ్రై చేయాలి కంపల్సరీ అని ఏం లేదు, కొంచెం ఫ్రై చేసిన పీస్ అయితే మా వాళ్ళకి ఇష్టము, అందుకే ఫ్రై చేశాను నేను. ఫ్రై చేయకుండా అయినా డైరెక్ట్గా తీసేసుకోవచ్చు పన్నీరు. తర్వాత ఇంకొక మూకెట్ తీసుకుని దాంట్లో ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర అలాగే కొద్దిగా సోంపు వేసుకున్నాను. తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ, అలాగే చిన్న క్యాప్సికము, ఒక రెండు పచ్చిమిరపకాయలు నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకుని ఉంచుకున్నా.
అవి ఆయిల్లో వేసుకొని లైట్గా జస్ట్ ఒక thirty seconds to one minute లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, ఎక్కువ ఫ్రై అయితే బాగోవు. చూసారు కదా, ఇంతవరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక పేస్ట్ చేసుకున్నాలి అని చెప్పాను కదండి, మెత్తగా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకున్నాను. తర్వాత అలానే ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూన్ కారం, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, కొద్దిగా పసుపు. మనం వేసుకున్న పేస్ట్ మళ్ళీ బాగా వేగాలి అలా ఏం లేదండి, ఎందుకంటే మనం ముందే అవన్నీ వేయించుకుని పేస్ట్ చేసుకున్నాం కదా, ఎక్కువసేపు వేగనవసరం లేదు. అవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని, నేను ఇందా పేస్ట్ చేశాను కదండి, ఆ మిక్సీ కొంచెం కడిగి వాటర్ తీసుకున్నాను, ఆ వాటర్ని కూడా దాంట్లో పోసేసుకున్నాను. అవి సరిపోలేదు, ఇంకొన్ని నార్మల్ వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. తర్వాత అది అలా ఉడుకుతున్న టైంలో మనం ముందు వేయించుకుని పక్కకు పెట్టుకున్నాం కదా, పన్నీర్ ముక్కలు కూడా దాంట్లో వేసేసా. అంతే, ఆ పన్నీర్ దాంట్లో వేసుకుని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు స్విమ్లో బాగా ఉడికించుకోవాలి. పన్నీర్ వేసాక కొంచెం గరం మసాలా కూడా వేసాను నేను. గరం మసాలా కంపల్సరీ అని ఏం లేదు, గరం మసాలా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ముందు కొంచెం ఆయిల్ పెట్టుకున్న వెంటనే కొంచెం చెక్క లవంగా వేసుకున్నా కూడా సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ మసాలా చాలామంది అవాయిడ్ చేయడానికి చూస్తున్నారు కదండి, దానివల్ల ఏమి ఇక్కడ ఎక్స్ట్రా టేస్ట్ వచ్చేదేం లేదు, కావాలంటే అవాయిడ్ చేసేయచ్చు. ఇంకా లాస్ట్ నేను కస్తూరి మేతి వేసాను, ఇది మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. దీనివల్ల పన్నీర్ కర్రీకి చాలా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అంతేనండి. ఇప్పుడు బగారా రైస్ ఎలా చేశానో అది కూడా చూపిస్తాను. ఒక స్పూన్ నెయ్యి, అలానే కొంచెం ఆయిల్ తీసుకున్నాను, రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. కావాలంటే ఇక్కడ మీరు ఆయిల్ అవాయిడ్ చేసి మొత్తం నెయ్యి కూడా తీసుకోవచ్చు, అదేం ఉండదు. అలాగే కొద్దిగా మసాలాలు కూడా తీసుకున్నాను, చెక్క లవంగాల బిర్యానీ ఉంటాయి కదండి రా మసాలాస్, అవన్నీ తీసుకుని అవి కొంచెం వేయించుకున్నాను. అవి కొంచెం వేయించుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ, అలానే చిన్న టమాటో, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా దాంట్లో వేసేసుకున్నా. అవి అలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇక్కడ ఒక నిమిషం వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు. తర్వాత కొద్దిగా లైట్గా గరం మసాలా వేసాను. గరం మసాలా అంటే నేను ఇంట్లో చేసుకునే మసాలా పౌడరేనండి.
ఆల్మోస్ట్ నేను ప్రతి మసాలా కర్రీస్కి అదే యూస్ చేస్తాను. మనం ఈ బగారా రైస్కి కొబ్బరి పాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొబ్బరి పాలతో చేసుకుంటే నేను ఒక హాఫ్ కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి పాలు తీసుకుని అవే తీసుకున్నాను. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. దానికి ఫోర్ గ్లాసులు వాటర్ వేయాలి కదా. రెండు గ్లాసులు కొబ్బరి పాలు, అలాగే రెండు గ్లాసులు నార్మల్ వాటర్ తీసుకున్నాను. తర్వాత ముందే వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని ఉంచుకున్నాను బాస్మతి రైస్. అవి కూడా దాంట్లో వేసేసుకున్నాను. ఇక్కడ ఈ స్టేజ్లో కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకోవాలి. కొంచెం వాటర్ సాల్టీగానే ఉండాలి, అప్పుడే కరెక్ట్గా రైస్ కూడా సరిపోతుంది. అలా చెక్ చేసుకుని ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకోవాలి పడితే. అంతే, కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వేయించాను. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయింది బగారా రైస్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. బగారా రైసు, పన్నీర్ కర్రీ ఈ రెండు కాంబినేషను ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ, చాలా చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye.